మీ పేరు ఏం పేరు?
నా పేరు సుందర్రాజు.
మీది మీది ఏ ఊరు? అంటే ఇది మీదేనా మిల్లర్? ఇది ఎన్ని సంవత్సరాలు తీసుకొని మిల్లి మిల్లర్ ఇది?
మాదే మాదే మాదే. ఐదు ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు అయిందా తీసుకొని ఇది? ఏం మళ్ళీ అంటే ఇది ఊకబెట్టినారు ఎందుకు ఇది?
ఏమి గిరాకులు లేవు, మేము గౌండలు కాదు, ఉత్తమ మనుషులు గౌండలు ఉన్న వాళ్ళ దగ్గర అయితేనే తీసుకుంటారు. ఇది ఎవరు తీసుకుని దీన్ని ఒక పెట్టుకుని ఏమో దీన్ని అమ్ముదామని మేము అనుకుంటాం.
దీన్ని అమ్మే సిచ్యువేషన్ ఉందా ఏమన్నా?
అమ్ముతా అమ్ముతా అమ్మనికనే
అమ్ముతారా దీన్ని? రేట్ ఎట్లా ఉంది? ధర ఎట్లా ఉంది?
ఏం అరవై వేలు వాళ్ళు మనకి గిట్టుబాటు అయితే తీసుకుంటారు. ఒకసారి చూసి
అరవై వేలు చెప్తా ధర అయితే.
అరవై వేలు
మరి ఏమన్నా తక్కువ ఇచ్చే సిచ్యువేషన్ ఉందా?
వాళ్ళు వచ్చి ఒకసారి రమ్మను, చూసుకోమను. చూసిపోయి వాళ్ళ ఎదురుగా ఛార్జ్ చేస్తా, ఛార్జ్ చేసినాక మంచిగా ఆడితేనే వాళ్ళకి రేట్ అడగను.
ఇది అంతా బాగా రన్ అవుతుంది, అంత పర్ఫెక్ట్ ఉంది కదా?
ఏ బాగా సగం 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 డబ్బులు ఏమన్నా ఒకవేళ సగం డబ్బులు ఉద్దరు కూడా ఇస్తాడు, వాళ్ళ గ్యారంటీ కూడా ఇస్తా.
ఎలాంటి ఎలా అంటే ముప్పై వేలు కట్టి తర్వాత ముప్పై
తర్వాత వాళ్ళకి బాగా నడిచి అంత మనసు అనుకుంటే ఏమన్నా
అంతవరకు అట్లా కూడా గ్యారంటీ ఇస్తావు.
అట్లా కూడా గ్యారంటీ.
మొత్తం ఒకటేసారి డబ్బులు ఇవ్వకుండా ఒక ఒకటేసారి కట్టకుండా
ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే మనం చూడాలి కదా, వాళ్ళు కూడా బాగా నడిచేది బాగా నడని చూడాలి కదా.
ఇది పని చేస్తుందో లేదో వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట.
తెలుసు తెలుసు. అట్లా సగం కూడా ఏమన్నా సగం వాయిదా కూడా ఇస్తా, ఒక నెల గ్యారంటీ ఇస్తా.
దానివల్ల అట్లా కూడా గ్యారంటీస్ ఉన్నావు. సగం నీ మీద నమ్మకం లేదని వాళ్ళు లేకపోతే ఎవరికన్నా సగం ఇచ్చి కూడా వాడుకొని తర్వాత పని చేసిన తర్వాత కూడా.
ఒక నె ఇప్పుడు ఒక నాలుగైదు రోజులు వాడితే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, అట్లా కూడా ఉద్ధరిస్తుంది.
మీది ఏ ఊరు? మీది మిట్టదొడ్డి.
అంతా మిడిదడ్డే
అరవై వేలకు అమ్మాలనుకున్నారు మొత్తం. లాస్ట్ ఎంతకి ఇస్తారు ఇవ్వాలనుకుంటే?
వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి తీసుకున్న వాళ్ళు చూస్తే
దాన్ని బట్టి ఇస్తారా మీరు?
మరి వాళ్ళు చూడదు నేను చెప్తాను.
మొత్తం అయితే ఇక్కడ మిల్లర్ మొత్తానికైతే అమ్మాలనుకున్నారు దీన్ని.
మళ్ళా
అంటే మన ఇది ఏం డీజిల్దా పెట్రోల్? ఇది
డీజిల్ పెట్రోల్ మిల్లర్ ఎవడు చచ్చిపోయారు. ఇదే నడకుంటే డీజిల్ పెట్రోల్
డీజిల్దా? ఇది అయితే ఎట్లా అంటే మైలేజ్ ఎట్లా ఇస్తుంది ఇది?
అయితే సాయంత్రం వరకు ఎంతన్నా నడుపు ఐదు లీటర్లు తాగుతుంది.
సాయంత్రం వరకు ఎంతైనా వాడుకో.
ఎంతన్నా ఐదు తప్పితే రెండు మూడు కూడా అది పని నడిచేబట్టి తాగుతుంది.
పొద్దున స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు ఐదు లీటర్లు తాగుతుంది మొత్తం, తక్కువనే తాగుతుంది
ఐదు లీటర్లు తక్కువ తాగుతుంది. తక్కువ
మొత్తం. అయితే ఇది అరవై వేలు చెప్తున్నారు ధర అయితే దీన్ని. అంత పర్ఫెక్ట్ ఉంది కదా, ఎలాంటి రిపేర్ లేకుండా అంత.
యారే ఇబ్బంది గ్యారంటీ ఇస్తాడు వాళ్ళకి.
దానివల్ల అయితే ఎలాంటి రిపేర్ లేకుండా అయితే మంచి నీట్గా ఉంది అయితే. హాయ్ ఫ్రెండ్స్, చెప్తున్నా ఆయన చెప్పింది అయితే విన్నారు కదా ఫ్రెండ్స్. ఆయన అయితే మిట్టదొడ్డి గ్రామము, ఆయన ఇక్కడ ఐజా మండలం వచ్చేసి అయితే ఆయన మిట్టదొడ్డి గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే ఇక్కడ మిల్లర్ ఉంది ఫ్రెండ్స్ ఆయనది. ఇక్కడ ప్రజెంట్కి అయితే ఇక్కడ ఐజా మండలానికి ఐజా మండలంలో ఒక పగ ఉప్పల్ రోడ్ గ్రామం ఉప్పల్ రోడ్డుకి అయితే ఇక్కడ ప్రజెంట్కి అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది మిల్లర్ అయితే. ఇదైతే అమ్మడానికి అయితే రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఈ మిల్లర్ని మీరు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు దీన్ని చూసి తీసుకోండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, దాని టైర్లు కానీ దాని ఇంజన్ కెపాసిటీ అంత అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. అంతా ఎలాంటి రిపేర్ లేకుండా మొత్తం ఇక్కడ నీట్గా అయితే ఉందని అయితే ఎలాంటి రిపేర్ లేకుండా అయితే మంచిగా ఉంది, ఇది పర్ఫెక్ట్ ఉంది అయితే కండిషన్లో ఉందని అయితే రైతు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ట్యాంకర్ ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కంకర ట్యాంకర్ ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్. టైర్లు అయితే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి టైర్లు కూడా. దీని ధర వచ్చేసి అయితే అరవై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ రైతు అయితే. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు దీన్ని ధర తగ్గించి అయితే ఇస్తామంటున్నాడు. ఇదేం పర్ఫెక్ట్ అయితే కాదు, ఫిక్స్ ఏం కాదు ఫ్రెండ్స్ అరవై వేలు అయితే. ఆయన ఎవరైనా వచ్చి మాట్లాడితే కూడా తగ్గిస్తామని అయితే చెప్తున్నాడు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ ఉప్పల్ రోడ్డుకి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్గా మిట్టదొడ్డి గ్రామానికి చెందిన రైతుది ఇది.
కిందనే అవసరం ఇదే పక్క విషయాలు ఎట్లా పట్టు కింద.
ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ మీరు మిల్లర్ని చూసి అయితే తీసుకోవచ్చు. ఇది మొత్తం మీద అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మిల్లర్ అయితే. చూస్తున్నారు మొత్తం మొత్తం మిల్లర్ అయితే ఈ విధంగా అయితే రెడీగా ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అయితే ఇక్కడ మీరు మిల్లర్ని అయితే తీసుకోవచ్చు.